అన్నారు. అంటే మన కూలీ ఇప్పుడు మనకున్న స్టాఫ్ కాకుండా మళ్ళీ మనం బయట నుంచి ఓ వాళ్ళు తెప్పించుకుంటున్నామా? అది ఏంటనేది మీరు మాకు అది అంకుల్ అడిగినది కూడా అదే. ఏంటంటే మనకి ఏదైనా కూడా ఈ ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు క్లీన్ చేసాము, దీనికి ఎంత అది మనకి వివరణ ఇస్తే బాగుంటుందని. ఇప్పుడు మనం వెనక సమావేశాల్లో కూడా లాస్ట్ అది పది లక్షలు పది లక్షలు వేస్తున్నారు. ఇంతకుముందు మాకు ఎలా ఉండిందంటే ఈ ఇంటి నుంచి ఈ ఇంటి దాకా చేసాము, దీనికి ఇంత ఖర్చు అయింది, అది మనకి ఓకే అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఊరికి మనకి గుడ్డిగా వేసిస్తే మీరేమంటున్నారంటే అది ఇంకా రాలేదు, అది వచ్చినప్పుడు అది శాంక్షన్ అయినప్పుడు అంటారు. అంటే మనకి అది కూడా తెలియడం లేదు, అవి వచ్చాయా, శాంక్షన్ అయ్యాయా, పనులు జరిగాయా లేదా, ఏది అర్థం అవ్వలేదు. అది మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుందాం అంటున్నారు. ఇంకోటి ఇంకా ఉంది సార్, ఇది ఇది కుక్కలదే సార్, అజెండా అంశం ఉంది. ఇది మనం ఇంతకుముందు కమిషనర్ సార్ ఉన్నప్పుడు కూడా వచ్చింది, మనకి చర్చ వచ్చింది. అప్పుడు ఆపరేషన్ చేయించాలని అనుకున్నాము, దానికి ఎక్కువ ఖర్చు. ఇప్పుడు మినిమం మనం మీరు పెట్టిన బడ్జెట్ చూసుకుంటే ఇరవై లక్షలు ఖర్చు వస్తుంది. అది కూడా మన సాధారణ నిధుల నుంచి అంటున్నారు, ప్రత్యేక నిధులు కూడా కాదు. సాధారణ నిధుల్లో ఇరవై లక్షలు మనకు డబ్బులు ఉన్నప్పుడు జీతాలు కూడా మనం ఇవ్వడం లేదు స్టాఫ్. సరే అది ఇది మనకు కష్టం అమ్మా, ప్రజలకు కష్టం అవుతుంది అలా అనుకున్నా కూడా టీకాలు అన్నారు. అది టీకాలా ఆపరేషనా, మరి ఏం చేస్తున్నాం అనేది కూడా మనకి క్లియర్గా తెలియాలి. వివరణ అనేది ఏదైనా కూడా మనకి క్లియర్గా రాసిపూర్వకంగా ఉంటే ఏదైనా కూడా బాగుంటుంది. మేము కూడా చూసుకోవడానికి ఈ పనులు జరుగుతున్నాయి, మా కమిషనర్ సార్ వచ్చారు, ఈ పనులు చేస్తున్నారు అని మనకు ఒక ప్రూఫ్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. మనం మేము ప్రజలకి చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది.
సార్ మా కమిషనర్ సార్ కొత్తసారి వచ్చినారు కాబట్టి పని పలానా చేసినాడని వాళ్ళు
సంతోషం అమ్మ, పెద్దమ్మ సంతోషము. అక్క ఈ వివరణ ఏమంటే డ్రైనేజ్
ఇంకోటి సార్, అది స్థలం సార్, ఇది కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా మీరు మనకి రోడ్డు తొలగిస్తున్నారు సార్, అది పదకొండు అజెండా అంశం పదకొండులో ఇంకొక రోడ్డు రోడ్డు తొలగిస్తున్నాం. అది జస్ట్ నెంబర్ వేశారు, అది ఏ ఏరియా అనేది కూడా వేయలేదు మనకి. గణేష్ నగర్లో వేశారు వాళ్ళు. ఇది రోడ్డు తొలగిస్తున్నాము, పది వంద అడుగుల రోడ్డు తొలగిస్తున్నాము, దానికి ఇరవై రెండు సెంట్లు ఆయన ఇస్తున్నారు అని చెప్పారు. అది అక్కడే ఇస్తున్నారా, అది మరి వేరే చోటనా, అది కూడా తెలియదు. అది కూడా మనకి నిజంగానే అన్నా ఉంటే, అంటే కొంచెం ఇంకా డిస్కషన్ మనం ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం వెనక్కి బాగుంటుందని నా నేను అంకుల్ నాతో ఏకీభవిస్తాను.
ఇప్పుడు ఈ టెన్ ల్యాక్స్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ డ్రైన్స్ ఉన్నాయి కదా అక్క, మనకి స్ట్రెంత్ ఎక్కువ ఉన్నందుకు మెయిన్ డ్రైన్లు ప్లస్ పెద్ద డ్రైన్ ఉంది కదా, ఇది మెయిన్ డ్రైన్ పెద్ద డ్రైన్ ఒకటి ఉంది, మేజర్ డ్రైన్. ఈ టౌన్లో చిన్న డ్రైన్లు ఉన్నాయి. వీటన్నిటికీ గ్యాంగ్ వర్క్స్ అన్నా వాళ్ళకి డైలీ లేబర్స్ అన్నా పిల్లలకి ఇచ్చి పది రోజులు కాబట్టి పదిహేను రోజులు కావచ్చు.
నేను చెప్పేది ఏంటంటే మనం ఉన్న వాళ్ళకే మనం జీతాలు ఇచ్చుకోవడం ఇచ్చుకోవడం లేదు, సరిగ్గా ఇచ్చాడు.
ఆ విషయం చెప్తా. లే శాలరీస్ అనేది
అంటే మనం రోజువారీ కూలీలు తెచ్చుకొని వాళ్ళకి చేయాలి కదా, మనం వీళ్ళకి ఇచ్చి పని చేసుకోవచ్చు కదా.
కాదక్క, ఇది ఒక్కటే అక్క, ఒక చిన్న కరెక్షన్ అంతే. ఓన్లీ ఈ వర్షాకాలము ముందు జాగ్రత్త కొరకు ఇక్కడ ఉన్న డ్రైవర్లతో తీసుకునే టైం పడుతుంది కాబట్టి ఎమర్జెన్సీగా ఉన్న వాళ్ళని ఉన్నందుకు వీళ్ళతో ఒక నెల మాత్రమే చేయిస్తాం.
అంటే స్టాఫ్ తక్కువ ఉంటున్నారు.
మెయిన్ డ్రైన్, మెయిన్ డ్రైన్స్ వీటి జేసీబీలతో కాదు, జేసీబీ ప్లస్ పవర్తో కలిపి చేయిస్తాం. చేయించిన దాన్ని క్లియరెన్స్ చేసుకొని ఒక నెల నెలన్నరలో ముగించేసుకుంటాం. ఇది విషయం. ప్రతిరోజు అంటూ ఉండదు, ప్రతి నెల ఉండదు.
అదే నేనేమంటున్నా, మన స్టాఫే ఉన్నారు కదా, వాళ్ళే మనకి ఇస్తారు.
ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళకి బాధలు ఎందుకు?
ఇప్పుడు వాళ్ళది ఏమైందంటే డోర్ టు డోర్ తప్పిపోతుంది, అది తప్పితే మళ్ళీ కాలువలోకి వెళ్ళేస్తుంది. ఈ సమస్య వల్ల వాళ్ళతో మేజర్ మెయిన్ డ్రైన్స్ తీసేసి జేసీబీ ప్లస్ వీళ్ళతో, అంటే మేజర్ అంటే ఇవి మెయిన్ రోడ్లో ఉండేది, అవి బిగ్ డ్రైన్, అది కూడా కాలువలో దింపేసి ఈ విధంగా.
అవును,
కానీ నేను పర్సనల్ రిక్వెస్ట్ సార్ వాళ్ళతో చేయించుకొని కలెక్టర్ గారు గారు సార్ గారు చేసుకుని మళ్ళీ ఇమీడియట్గా చేస్తున్నాం అన్నమాట. దీనివల్ల డిస్టెన్స్, వాళ్ళ ఫుడ్, వాళ్ళ అకామిడేషన్ పోయించేది ఇవన్నీ కలిపి ఉంటాయి. దానికి అది విషయం. నెక్స్ట్ ఇంకోటి ఏదో అడిగారు సార్, టెన్ ల్యాక్స్ శాలరీస్. శాలరీ విషయంలో ఈ రోజు వరకు అప్డేట్ ఉందక్క. ఈ నెల కూడా అమ్మ కూడా వేసామక్క. ఇంకా రెండు నెలలు మూడు నెలలు కూడా దేవుని దయ వల్ల అందరి సహకారం వల్ల కలెక్షన్ బాగానే అయింది. రెండు మూడు నెలలు కూడా పెట్టాము. ఈసారి అమౌంట్ కూడా సార్ మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే సార్ వాళ్ళు. ఇవి కూడా త్వరలోనే చేసి ఇబ్బంది లేకున్నట్లు చేస్తాం. అది కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తాం.
మనం అంతా వాటర్ పెడుతున్నాం కదా సార్, పైప్ లైన్స్ చేయడానికి అవన్నీ ఏ ఏరియా నుంచి ఏ ఏరియా వరకు చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఏ పైప్ లైన్
అక్క అక్క అవన్నీ మీకు ఈ గ్రూప్లో వస్తాయి అక్క. మీ శానిటేషన్ గ్రూప్లో వస్తాయి, కౌన్సిలర్ గ్రూప్లో వస్తాయి.
అంటే మనకి పేపర్ ప్రకారం ఉంటే బాగుంటుంది. అంటే ఆ.
ఇవి వచ్చేసి టెండర్లు వేసేది వేరే ఉంటుంది, కానీ షార్ట్ టెండర్లు వేస్తున్నాం ఎమర్జెన్సీ పర్పస్ ఇవన్నీ. అది విషయం. Thank you.